ఇండియాకు నిజంగా ప్రమాదం పొంచి ఉందా? నిఘా వర్గాలు అవుననే అంటున్నాయి. ఈ రోజు మనం 6 దశాబ్దాలు వెనక్కి వెళ్తున్నాం. 1960లో ప్రపంచం మొత్తం కోల్డ్ వార్ భయంతో వణికిపోతుంది. అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య అణు ఆయుధ పోటీ. అదే సమయంలో చైనా తన మొదటి అణు పరీక్ష నిర్వహించింది. భారతదేశానికి ఇది పెద్ద షాక్. 1962లో చైనా భారత్ యుద్ధం తర్వాత చైనా కదలికలపై నిఘా అవసరమైంది. అప్పుడు భారత్, అమెరికా ఇద్దరు కలిసి ఒక కోవర్ట్ ఆపరేషన్ జరిపారు. చైనా జరిపే అణు మిసైల్ పరీక్షలను గమనించడానికి, రేడియో సిగ్నల్స్ వినడానికి సాధారణ బ్యాటరీలు హిమాలయాల్లో పనిచేయవు. అందుకే వారు న్యూక్లియర్ పవర్ జనరేటర్ వాడాలని నిర్ణయించుకున్నారు. భారత్ అమెరికా రహస్య ఒప్పందం. సిఐఏ భారత ప్రభుత్వంతో రహస్యంగా సహకారం కోరింది. భారత మౌంటైనీర్ సహాయంతో సిఐఏ టెక్నాలజీ ఈ ఆపరేషన్కు పేరు పెట్టారు. ఇది ఒక radio isotope thermo electric generator. పేరు స్నాప్ 19. ఇంధనం ప్లూటోనియం 238. ఇది బాంబు కాదు, ఇది పేలదు, కానీ చాలా రేడియో ధార్మికం. ఇది రేడియో పరికరాలకు సంవత్సరాల పాటు విద్యుత్ ఇస్తుంది. నందాదేవి హిమాలయ పర్వతాల్లో ఒక్కసారిగా మంచు తుఫాను ఏర్పడింది. అప్పుడు ఆ మిషన్ చేయడానికి వారికి సహకరించలేదు. సో వారు అక్కడ ఆ మిషన్ అక్కడే వదిలేసి వచ్చారు. కానీ మరో సంవత్సరం అక్కడికి వెళ్ళి చూస్తే ఆ మిషన్ కనిపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.